నోటికి ఏది వస్తే అది చెప్పి అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీలను అమలు చేయలేక సీఎం రేవంత్ రెడ్డి మళ్లీ ప్రజలను మోసం చేసేందుకు దేవుళ్లపై ఒట్లు వేసి ఒట్ల రాజకీయం చేస్తున్నారని, 6 గ్యారంటీల పేరుతో అబద్దాలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వంపై 4 నెలల్లో వ్యతిరేకత వచ్చిందని కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్ అన్నారు. బుధవారం vemulawada పట్టణంలో మార్నింగ్ వాక్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వినోద్ కుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అబద్దాల పునాదులపై ఏర్పాటైందని, 6 గ్యారంటీలలో అర గ్యారంటీ కూడా అమలు చేయలేదని అన్నారు. డిసెంబర్ 9న రైతు రుణమాఫీ చేస్తామని ఇప్పటి వరకు చేయలేదని అన్నారు. బీజేపీ కేంద్ర ప్రభుత్వం నదుల అనుసంధానం చేసి తమిళనాడుకు నీళ్లను తరలించేందుకు కుట్ర చేస్తోందని, కేంద్ర ప్రభుత్వం పెండింగ్ ప్రాజెక్టులకు అనుమతులిచ్చి గోదావరి బేసిన్లో తెలంగాణ నీళ్ల వాటా ఎంతనో తేల్చాకనే మాట్లాడాలని అన్నారు. నదుల అనుసంధానంపై రాష్ట్ర ప్రభుత్వం నోరు మెదపడం లేదన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోకి చేరి ఎండకు ఎండి వానకు తడిసిపోతోందని, ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేయటంలో నిర్లక్ష్యం చేస్తోందన్నారు. అసలు ఇప్పుడున్న ధాన్యమే కొనటం లేదు, ఇక క్వింటాలకు 500 బోనస్ ఎప్పుడిస్తారని రైతులు అంటున్నారని పేర్కొన్నారు. కరీంనగర్లో కాంగ్రెస్ బీజేపీ ఒకటై ఇప్పటి వరకు ఎంపీ అభ్యర్థిని ప్రకటించలేదన్నారు. బండి సంజయ్ మత రాజకీయాలు చేస్తూ రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారని, 5 ఏళ్ల కాలంలో బండి సంజయ్ vemulawada రాజన్న గుడికి 5 పైసలు కూడా తీసుకురాలేదన్నారు. నేను 2014 నుంచి 2019 వరకు ఎంపీగా ఉన్న సమయంలో కొత్తపల్లి మనోహరాబాద్ వరకు రైల్వే లైన్ తెచ్చానని, మరో ఏడాదిలో vemulawada కు రైలు వస్తుందన్నారు. కొండగట్టు ఆలయం రాబోయే రోజుల్లో ఇంకా అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో 332 ఎకరాల ఫారెస్ట్ భూములను కొండగట్టు ఆలయానికి అప్పగించడం జరిగిందన్నారు. కరీంనగర్లో 25 కోట్లతో తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకొచ్చానని పేర్కొన్నారు. 5 ఏళ్లలో అభివృద్ధి కోసం నిధులు తీసుకురాని బండి సంజయ్ ఇప్పుడు ప్రజలను ఎలా ఓట్లు అడుగుతారని అన్నారు. 5 ఏళ్లలో బండి సంజయ్ ఒక్క నవోదయ పాఠశాల కూడా తీసుకురాలేదని దుయ్యబట్టారు. ప్రజా సమస్యలపై తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన ప్రయోజనాల కోసం ప్రశ్నించే గొంతుకనవుతానని ప్రజలు ఆశీర్వదించి పార్లమెంటుకు పంపాలన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ vemulawada నియోజకవర్గ incharge Chalmeda Lakshmi Narasimharao, ZP chairman Nyalakonda Aruna, BRS జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య, కౌన్సిలర్లతో పాటు బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Just negligence of the government, just negligence. ఇలా అది పూర్తి స్థాయిలో ఉండవలసింది. దాన్ని పనులు చేసేసి దాన్ని చెట్లు, పాత బస్ స్టాండ్ మీరు పెట్టాలన్నా ఇప్పుడు నేను 5 ఇయర్స్లో నేను చేసేది చూపిస్తాను. Nobody expected Karimnagar టౌన్కి 1000 crores. తర్వాత ఇలా vemulawada నుండి నేరుగా హైదరాబాద్కి రైలు పోవడానికి నేను ట్రాక్ చేస్తాను. సిరిసిల్ల వరకు ఈ డిసెంబర్ వరకు అయిపోతుంది. vemulawada సిరిసిల్ల కనెక్ట్ చేయాలి. అంటే ఆ విజన్ ఉండాలి ఒక పార్లమెంటేరియన్ కంటే. ఏదో తవ్వుతే బొక్కలు. ఇప్పుడు బీజేపీ పార్టీ ప్రచారంలో భాగంగా మళ్ళా మత విద్వేషాలు రేకెత్తించడానికి ప్రయత్నం చేస్తున్నది. ప్రధానమంత్రి హోదాలో ఉండి కూడా మోడీ గారు మతాల పేరు తీసుకొని మాట్లాడడం చట్ట వ్యతిరేకము, రాజ్యాంగ వ్యతిరేకము. ప్రమాణ స్వీకారం చేసినప్పుడు ఏం చెప్తామో, ఇది ఒక భారతదేశం, ప్రజాస్వామ్య దేశం, లౌకిక వాదం అనేది ఈ దేశంలో కూడా రాజ్యాంగంలో రాసుకున్నాము. హిందూ మతము, ఇస్లాం మతము, క్రైస్తవ మతం పేరిట మాట్లాడదు ఎన్నికలు ఉన్న సందర్భంలో కూడా. అది సుప్రీంకోర్టు చాలా సందర్భాల్లో చెప్పింది. అలా మాట్లాడితే అనర్హత వేటకు గురవుతారు. కాబట్టే ఇలా మోడీ గారు మాట్లాడిన విషయం పైన కూడా చాలామంది స్పందిస్తున్నారు. ఇది ఒక గొప్ప దేశం భారతదేశం. భారత ఉపఖండం లోపల వివిధ సంస్కృతులు ఉన్నాయి, వివిధ జాతులు ఉన్నాయి, వివిధ భాషలు ఉన్నాయి. ఈ దేశాన్ని ఇంత సమైక్యతగా ఉంచిందంటే మన భారత రాజ్యాంగం. మన భారత రాజ్యాంగం వల్లనే ఈరోజు దేశం ఇంత గొప్పగా సమైక్యతగా ఉన్నది. ఈ రాజ్యాంగాన్ని కూడా మారుస్తామని చెప్పేసి మరి అధ్యక్ష తరహా పాలన. ఈరోజు మోడీ గారికి నా అంత పేరు ప్రతిష్టలు ఎవరు లేకుండా లేదు అని అనుకుంటున్నాడు. కానీ ఇంతకంటే ఇందిరాగాంధీ గారికి ఉండే India is Indira, Indira is India అని 1972, 73, 74లో అప్పుడు బంగ్లాదేశ్ విముక్తి అయినప్పుడు దేశ ప్రజలందరూ అనుకున్నారు. వాజ్పేయి గారు ఇందిరాగాంధీని కాళీమాత అని చెప్పి పార్లమెంట్లో మాట్లాడాడు. అప్పుడప్పుడు పేరు ప్రతిష్ట చాలా పెద్దగా ఎత్తుపోతాయి, అట్లా టప్ అని కింద పడతాయి. అదే మోడీ గారికి అవుతుంది.